ధన్యవాదములు శ్రీ భాగవతుల వెంకటరామ శర్మ బృందం వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తదుపరి ఆంధ్ర రాష్ట్రంలో చాలా ప్రత్యేకతలు సంతరించుకున్న జిల్లా అనంతపురం జిల్లా. మరి అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి ఒక జానపద
ఇప్పటికే లక్షకు పైగా ఉన్నట్టుగా మన మిత్రులు పోలీస్ శాఖ వారు చెప్తూ ఉన్నారు. బయట చాలా వేల మంది ఇంకా విచ్చేస్తూ ఉన్నారని. లక్ష, లక్షన్నర, రెండు లక్షలకు చేరేటువంటి వైనంగా కనపడుతుంది. ఎందుకంటే లక్ష్య దిశలో పనిచేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని, pawan Kalyan గారిని, బీజేపీ నాయకుల్ని చూడాలని విచ్చేస్తున్నారు. కాబట్టి అది రెండు లక్షలు కావచ్చు, ఇంకెంతనా కావచ్చు. ఈ ప్రత్యేక సందర్భంలోనే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి, అడిగి తెలుసుకోండి. అది మనం ఒక్కసారి ఒకటి కోసమో రెండు కోసమో ఇబ్బంది ఏర్పడి వెళ్ళాలన్నా కూడా ఈ పక్కనే అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మీకు మంచినీళ్ళు ఇచ్చే సౌకర్యం ఉంది. అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కార్యక్రమం సక్సెస్ కావాలి, ఇవాల్టి ప్రోగ్రాం విజయవంతం కావాలి, అందుకు మీ సహకారం కావాలి.
సరిగ్గా మరో గంట ఇరవై ఏడు నిమిషాల్లో ప్రమాణ స్వీకార మహోత్సవం జరగబోతున్న శుభతరుణం. We would also like to recognize the presence of several dignitaries coming shortly. Consulate General from Chennai, Mister Edgar Pang. Miz Celia Zaki, Australian Consulate General from Australia. Also, Mister Chang Neon Kim will be joining us, Consulate General of the Republic of Korea and Consul General from Japan. British Deputy High Commissioner from Hyderabad will be also joining us, and Consul General of France will be joining, along with Mister Mohammad Arifur Rahman, the acting D H C of Bangladesh. Also, the Consul General of Netherlands will be joining us, and Miz Jennifer Adriana, the U S Consulate General from Hyderabad, will be joining us for this momentous occasion. Mister Mahdi Sakruki, Consul General of Iran, will also join us. Mister Sendil Tondaman, Governor of Eastern Province of Sri Lanka, will be joining us shortly.
ఇంతమంది దేశ విదేశీ ప్రతినిధులు ఇక్కడికి వస్తున్నారంటే కారణం ఏమిటి సోదరులారా? దానికి కారణం మనం ఎన్నుకున్నటువంటి నూతన ప్రభుత్వం శ్రీ nara chandrababu naidu గారి యొక్క నేతృత్వంలో అద్భుతంగా రేపటి రోజున ప్రగతి బాటన పరుగులు పెట్టనుంది అనేటువంటి ఒక బలమైన నమ్మకంతో ఆయా దేశాల ప్రతినిధులు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. పెట్టుబడులు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, మనం కన్న కలలన్నీ నిజానికి నూరు శాతం నిజమయ్యేటువంటి ఒక తరుణంలో మనం ఉన్నాం.
Telugu Desam party అధినేతగా చంద్రబాబు నాయుడు గారు దేశ రాజకీయాలకు ఒక దిక్సూచిగా నిలిచారు. ఆయన ఎప్పుడూ కూడా రాజకీయాల కోసం రాజకీయాలు చేయలేదు. ఆయన చుట్టూనే రాజకీయం తిరుగుతుంది అనడంలో అతిశయోక్తి లేదు. గతంలో ప్రధానమంత్రి ఎవరుండాలి అనే నిర్ణయించిన ధీర కూడా మన చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్రపతి ఎంపికలోనూ తనదైన ముద్ర, మరోసారి కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోదీ సారథ్యాన్ని బలపరిచిన తెగువ. ఆయన రాజకీయ జీవితం పూల పన్పు కానే కాదు అని మనందరికీ తెలుసు. ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నారు, అవమానాల్ని దిగమింగారు, ఒక్కో మెట్టు ఎదిగారు. దేశంలోనే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని C E O of Andhra Pradesh, chief executive officer స్థాయికి శ్రమించిన వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. బ్రాండ్ హైదరాబాద్ స్థాపకర్త, అలాగే అదే ఒరవడిలో అమరావతిని అజరామరం చేసేందుకు మరోసారి ఆయన నడుం బిగించారు. ఓసారి అందరం గట్టిగా చప్పట్లతోటి ఈనాటి కార్యక్రమానికి మరింత ఎనర్జీని నింపవలసిందిగా సవినయంగా అందరినీ కోరుకుంటున్నాను. మరి సాంస్కృతిక కార్యక్రమాల్ని ఆస్వాదిద్దాం. ఒకసారి గట్టిగా చప్పట్లతోటి కళాకారుల్ని welcome చేసేద్దాం. Over to the cultural dais.
ప్రజల నుదిటి రాతను మార్చిన నాయకత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు. చిత్తూరు జిల్లా నారావారిపల్లెలో శ్రీ ఖర్జూర నాయుడు, శ్రీమతి అమ్మనమ్మ దంపతులకు పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ ఇరవైన జన్మించారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. విద్యార్థి దశలోనే నాయకుడిగా తన ప్రస్థానాన్ని ప్రారంభించిన చంద్రబాబు గారు ఇరవై ఎనిమిదేళ్ల పిన్న వయసులోనే చంద్రగిరి శాసనసభ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలుపొంది రాష్ట్ర శాసనసభలో అడుగుపెట్టారు. ముప్పై ఏళ్ల వయసులోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చలనచిత్ర పరిశ్రమ, పురావస్తు శాఖల మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసే నాటికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి వయసు నలభై ఐదేళ్లు. ప్రజలు వేరు, ప్రభుత్వం వేరు కాదని, ప్రజలే ప్రభుత్వమని అంటూ ప్రజల వద్దకు పాలనను తీసుకువెళ్లిన మొదటి ముఖ్యమంత్రి ఆయన. చంద్రబాబు గారు అధికారం చేపట్టే నాటికి ఆనాటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా లేవు. అలాంటి పరిస్థితుల్లో సంపద సృష్టి అనే సరికొత్త పంధాన్ని ఎన్నుకున్నారు చంద్రబాబు. అదే సమయంలో ప్రభుత్వంలో ఉన్న నలభై ఏడు కీలక శాఖలను నిరంతరం పర్యవేక్షిస్తూ ఫైళ్ల క్లియరెన్స్ వారోత్సవాలు నిర్వహించి ప్రభుత్వ యంత్రాంగంలో పని సంస్కృతిని పెంచారు. ప్రజలకు వేగంగా, నాణ్యంగా, పారదర్శకతతో కూడిన సేవలు అందించేందుకు అంకురార్పణ చేశారు. భారీ వర్షాలు, తుఫాన్లు సంభవించిన ప్రాంతాలకు ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే ముఖ్యమంత్రి చేరుకుని పరిస్థితులు సాధారణ స్థితికి చేరే వరకు అక్కడే మకాం వేసేవారు. దీంతో పనిచేసే ముఖ్యమంత్రి అనే పేరును చంద్రబాబు పొందారు. జన్మభూమి శ్రమదానం అంటూ అభివృద్ధిలో అన్ని వర్గాల ప్రజలను భాగస్వాములను చేశారు. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్కు ఆనాడే బీజం వేశారు.
దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ గవర్నెన్స్ కు నాంది పలికారు. పేదరికంతో సతమతమయ్యే పల్లెల్లో చంద్రబాబు ప్రభుత్వం ఏర్పరిచిన స్వయం సహాయక సంఘాలు కొత్త వెలుగులు నింపాయి. డ్వాక్రా సంఘాలకు రుణాలిచ్చి ప్రోత్సహించారు. IT మరియు IT ఆధారిత సేవలు భారతదేశపు అతిపెద్ద ఎగుమతుల పరిశ్రమ కావచ్చని చంద్రబాబు ఆనాడే ఊహించారు. అందుకోసం ఏపీని పెట్టుబడులకు గమ్యస్థానంగా, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ హబ్గా మార్చడానికి చంద్రబాబు చేసిన కృషి బిల్ గేట్స్ వంటి ప్రముఖులను సైతం ఆకర్షించింది. చంద్రబాబు విజన్లో IT అన్నది ఒక భాగం మాత్రమే. అంతకు మించి అనేక రంగాలలో అనూహ్యమైన మార్పులకు చంద్రబాబు నాంది పలికారు. చంద్రబాబు గారి విజన్ టూ థౌజండ్ ట్వంటీ. ఈ విజన్ డాక్యుమెంట్లో పేదరిక నిర్మూలన, స్థిరమైన అభివృద్ధి గురించి మాత్రమే కాదు, అద్భుతమైన మౌలిక సదుపాయాల కల్పన, గ్లోబల్ ఎకానమీలో చేరిక గురించి కూడా ఉంది. ఆ అంశాలన్నీ నాటి అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ సైతం ఆకట్టుకున్నాయి. చంద్రబాబు గారి పాలనలో సాంకేతిక అభివృద్ధికి మచ్చుతునకగా ఈ సేవా సెంటర్లను ఎలా చెప్పుకుంటామో, రైతు సంక్షేమంలో భాగంగా రైతు బజార్ల గురించి కూడా అలాగే చెప్పుకోవాలి. క్రీడా స్టేడియంలతో పాటు ప్రజల ఉల్లాసానికి పార్కులు కూడా అభివృద్ధి చేశారు. నీటి విలువను ప్రజలకు తెలియచేసిన ఇంకుడు గుంతలు కూడా చంద్రబాబు గారి విశిష్ట పాలనకు నిదర్శనాలే. హైదరాబాద్లోని ఔటర్ రింగ్ రోడ్, శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం, ఎంఎంటీఎస్, మెట్రో రైల్ వంటి ప్రాజెక్టులు చంద్రబాబు గారి పాలనలోనే ఊపిరి పోసుకున్నాయి. ఇక రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పద్నాలుగులో నవ్యాంధ్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిన తీరు నభూతో న భవిష్యతే. పట్టిసీమ, పోలవరం, ప్రజా రాజధాని అమరావతి నిర్మాణాలు అన్ని సంచలనాలే. కియా వంటి పరిశ్రమలను తెచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నాటిన పారిశ్రామిక అభివృద్ధి బీజాలు అభివృద్ధి వికేంద్రీకరణకు, సంపద సృష్టికి తార్కాణాలు. అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్ అనిపించుకున్న శ్రీ చంద్రబాబు నాయుడు గారే తనలోని మానవత్వాన్ని చాటుతూ సంచలన సంక్షేమ పథకాలను విజయవంతంగా అమలు చేశారు. పింఛన్ల విషయాన్నే తీసుకుంటే అన్న ఎన్టీఆర్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ముప్పై రూపాయల పింఛనిస్తే చంద్రబాబు గారు పంతొమ్మిది వందల తొంభై ఐదులో మొదటిసారి ముఖ్యమంత్రి కాగానే డెబ్బై ఐదు రూపాయలు చేశారు. అలాగే రెండు వేల పద్నాలుగులో రెండు వందలు ఉన్న పింఛన్ని ఐదేళ్లలో రెండు వేలు అంటే పది రెట్లు పెంచారు. పింఛన్లను ఇవ్వడాన్ని ఒక సామాజిక బాధ్యతగా భావిస్తారు చంద్రబాబు. అలాగే పేదలకు కేవలం ఐదు రూపాయలతో రుచి శుచి కలిగిన ఆహారాన్ని అన్నా క్యాంటీన్ల ద్వారా అందించారు. ఆయన చేసిన రైతు రుణమాఫీ ఒక చరిత్ర. ప్రజలను సరైన ప్రగతి వైపు నడిపించాలంటే ఆ లీడర్కు ఒక విజన్ ఉండాలి. విజన్తో పాటు క్రమశిక్షణ, కృతనిశ్చయం, శ్రమించే తత్వం, చిత్తశుద్ధి, సహనం, సాహసం, ఈ లక్షణాలన్నీ కలిగిన నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అటువంటి నాయకుడు ఈ రోజు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పాలనా పగ్గాలు అందుకుంటున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నిజంగా శుభదినం. స్వర్ణ శకానికి నాంది పలుకుతున్న ఈ తరుణంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు శుభాకాంక్షలు. చంద్రబాబు గారి పాలన రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి అత్యుత్తమమైన భవిష్యత్తును పంచాలని, ప్రతి గడపకు ప్రగతి, సంక్షేమం, ఆనందమని శుభాల తోరణాలు కట్టాలని ఆకాంక్షిద్దాం.
చెక్.
చెక్. మరొక చక్కటి జానపద గీతంతో మన రమణ గారు అలాగే రంగం రాజేష్ సిద్ధంగా ఉన్నారు. మనందరి కోసం చూస్తారు.
జయ హో చంద్రన్న, జయ హో పవనన్న,
జయ హో చంద్రన్న, జయ హో పవనన్న.
కూటమిగా కూడుకొని గెలిచినారు యుద్ధం,
కూటమిగా కూడుకొని గెలిచినారు యుద్ధం.
ప్రజా తీర్పుతో ప్రజా పాలనింక సిద్ధం,
ప్రజా తీర్పుతో ప్రజా పాలనింక సిద్ధం.
కూటమిగా కూడుకొని గెలిచినారు యుద్ధం,
కూటమిగా కూడుకొని గెలిచినారు యుద్ధం.
ప్రజా తీర్పుతో ప్రజా పాలనింక సిద్ధం,
ప్రజా తీర్పుతో ప్రజా పాలనింక సిద్ధం.
ఆంధ్ర రాష్ట్రమా ఊపిరి పీల్చుకో,
ఆంధ్ర రాష్ట్రమా ఊపిరి పీల్చుకో.
బాబు పవను రాకతో పండుగను చేసుకో,
బాబు పవను రాకతో పండుగను చేసుకో. జయ హో జయ హో జయ హో అమరావతి, చంద్రన్న పవనన్నకు జనం పలికే హారతి. జయ హో జయ హో జయ హో అమరావతి, చంద్రన్న పవనన్నకు జనం పలికే హారతి.
జయ హో జయ హో జయ హో అమరావతి, చంద్రన్న పవనన్నకు జనం పలికే హారతి.
జయ హో జయ హో జయ హో అమరావతి, చంద్రన్న పవనన్నకు జనం పలికే హారతి.
రాజధాని లేదు అనే మాటలింక రద్దులే,
రాజధాని లేదు అనే మాటలింక వద్దులే.
చంద్రబాబు పాలనలో మన కల నెరవేరునులే,
చంద్రబాబు పాలనలో మన కల నెరవేరునులే.
అమరావతి రైతన్నల పోరాట ఫలితము,
అమరావతి రైతన్నల పోరాట ఫలితం.
రాష్ట్రాభివృద్ధికి పలికెను శ్రీకారం,
రాష్ట్రాభివృద్ధికి పలికెను శ్రీకారం. జయ హో జయ హో జయ హో అమరావతి, జయ హో జయ హో అమరావతి.
చంద్రన్న పవనన్నకు జనం పలికే హారతి,
చంద్రన్న పవనన్నకు జనం పలికే హారతి.
జై అమరావతి, జయ హో చంద్రన్న.
జయ హో అమరావతి, అన్నా, ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఒక్కసారి మన పిడికిలి పైకెత్తాలి. తెలుగువాడి పౌరుషాన్ని మీ ఓట్ల రూపంతో చూయించారు. చిందేసి ఆడాలి. చంద్రన్న గెలిచాడు, దరువులేయాలి. పవనన్న జత గెలిచాడు. జజ్జనక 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 దరువులై తమ్ముడు, ఏ డంటనక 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 దరువులై, జజ్జనక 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 చిందులై,
జజ్జనక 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 దరువులై, డంటనక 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 దరువులై,
డంటనక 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 దరువులై, జజ్జనక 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 చిందులై,
డంటనక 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 దరువులై, జజ్జనక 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 చిందులై.
వాడంతా ఒకటే జోరు, కూటమి గెలిచింది కొట్టు తీను మారు ఊరు వాడంతా ఒకటే జోరు, కూటమి గెలిచింది కొట్టు తీరు మారు. తమ్ముడు అటు ఢిల్లీ నుండి గల్లీ దాకా మోత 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 మోగిపోతుంది. జై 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 చంద్రన్న జై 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 చంద్రన్న జై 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 చంద్రన్న జై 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 ఆ జై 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 పవనన్న జై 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 పవనన్న జై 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 చంద్రన్న జై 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 పవనన్న. జజ్జనక జంటనక జంటనక దరువులై జజ్జనక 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 చిందులై ఊరు ఊరంతా ఒకటే జోరు, కూటమి గెలిచింది కొట్టు తీను మారు. ఊరు వాడంతా ఒకటే జోరు,
స్టార్ తలైవా రజనీకాంత్ గారిని పలకరిస్తున్నారు ప్రధాని.
వారి దంపతుల్ని
What a sight, ladies and gentlemen.
మనస్ఫూర్తిగా వారి శుభకామనలు అందుకుంటూ మన బాలయ్య బాబుతోటి కరచాలనం చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు. వేదిక మీద అందరినీ పేరు పేరున పలకరిస్తూ రజనీకాంత్ గారితో ప్రత్యేకంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది ప్రేమ, ఇది అభిమానం, ఇది వాత్సల్యం. ఘట్టంలో మనము భాగస్వాములు కావటం అంటే ఒక చారిత్రకమైనటువంటి విశేషంలో భాగస్వామ్యం తీసుకోవటం అంటే.
Hi, this is Avika Gaur. Please subscribe to IndiaGlitz.
Please subscribe IndiaGlitz Telugu.
Hi, this is Raj Tarun. Please subscribe to IndiaGlitz.
Hello guys, Jashwant Jesse here. Please subscribe our channel, our favorite channel, IndiaGlitz. Like, share, subscribe and press the bell icon.